Hi everyone, ఈ వీడియోలో ఆధునిక ఆంధ్రప్రదేశ్ చరిత్రలో భాగంగా ఆంధ్ర రాష్ట్ర అవతరణ, మద్రాసు నుంచి మన ఆంధ్ర రాష్ట్రం ఎలా ఏర్పడింది అనే అంశాన్ని ఎంసీక్యూల రూపంలో, ముఖ్యమైన ఎంసీక్యూల రూపంలో చూద్దామండి. ఇది ఆధునిక ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మనకి రెండో పార్ట్ అండి. మొదటి పార్ట్ కింద జాతీయోద్యమం, ఆంధ్రాలో జాతీయోద్యమం అనేది ఆల్రెడీ చేసి ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. అది చూడని వాళ్ళు అది చూడండి. అలాగే మా ప్రయత్నం కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. మొదటి బిట్, బ్రిటిష్ పాలనలో ఆంధ్ర ప్రాంతాలను మద్రాస్ ప్రెసిడెన్సీలో పరిపాలనా కోణంలో కలిపిన గవర్నర్ జనరల్ ఎవరు? Which British Governor General was responsible for merging Andhra region into the Madras Presidency for administrative purpose? So మన ఆంధ్ర ప్రాంతాన్ని తీసుకెళ్ళి మద్రాసులో కలిపిన వ్యక్తి ఎవరు, ఏ గవర్నర్ జనరల్ కలిపారు అంటే ఆన్సర్ వచ్చేసరికి లార్డ్ వెల్లస్లీ అండి. లార్డ్ వెల్లస్లీ గారు మనకి ఆంధ్ర ప్రాంతాన్ని తీసుకెళ్ళి మద్రాసులో కలిపేయడం జరిగింది. సో ఈయన పదిహేడు వందల తొంభై ఎనిమిది నుండి పద్దెనిమిది వందల ఐదు వరకు భారత గవర్నర్ జనరల్గా పనిచేశారు. ఈయన సబ్సిడరీ అలియాన్స్ అనే విధానాన్ని ప్రవేశపెట్టారు, సైన్య సహకార పద్ధతి. దీని ద్వారా భారతీయ రాజవంశాలు కొన్ని బ్రిటిష్ ఆధీనంలోకి వచ్చి ఈ ఈ ఒప్పందం ప్రకారమే మనకి నిజాం ప్రాంతంలోని నిజాం పరిపాలనలో ఉన్న బళ్ళారి, అనంతపురం, కర్నూలు, నెల్లూరు, గుంటూరు, కృష్ణా మొదలగు ప్రాంతాలన్నీ బ్రిటిష్ అధికార పరిధిలోకి వచ్చాయండి. వీ ఈ ప్రాంతాలన్నింటినీ, అంటే ఈ తెలుగు మాట్లాడే ప్రజలున్న ప్రాంతాలన్నింటినీ పరిపాలనా సౌలభ్యం కోసం ఆయన మద్రాస్ ప్రెసిడెన్సీలో చేర్చడం జరిగింది. కాబట్టి ఆన్సర్ వచ్చేసరికి వెల్లస్లీ అండి. So answer C. Next question, Madras Native Association స్థాపించి ఆంధ్రుల స్థితిగతులను ప్రభుత్వానికి తెలియజేసి పరిష్కార మార్గాలను డిమాండ్ చేసిన వ్యక్తి ఎవరు? Who founded the Madras Native Association and brought the problems of Andhras to the attention to the to the attention of the British government demanding solutions? So మన ఆంధ్రుల గురించి, ఆంధ్రులు ఎదుర్కొంటున్న ఇబ్బందుల గురించి బ్రిటిష్ వారికి తెలియజేయడం కోసం మద్రాస్ నేటివ్ అసోసియేషన్ స్థాపించిన వ్యక్తి ఎవరు అంటే గాజుల లక్ష్మీ నరసశెట్టి గారు దీన్ని స్థాపించారండి. సో ఇతను the crescent అనే పత్రికను కూడా స్థాపించడం జరిగింది గాజుల లక్ష్మీ నరసశెట్టి గారు. సో దీని ఆన్సర్ వచ్చేసరికి సి. నెక్స్ట్, ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర డిమాండ్ తొలిసారిగా ఎప్పుడు ఎక్కడ వ్యక్తం చేయడం జరిగింది? When and where was the demand for the separate Andhra state first raised? So అసలు మనకి ప్రత్యేక ఆంధ్ర అనే భావన ఎప్పుడు ఎక్కడ వచ్చింది అని అడగడం జరిగిందండి. సో దీని ఆన్సర్ వచ్చేసరికి పంతొమ్మిది వందల మూడు గుంటూరులో ఒక జరిగిన యువజన నవ్య సాహితీ సమితి అనే ఈ సదస్సులో భాగంగా ప్రత్యేక ఆంధ్ర ఆంధ్ర డిమాండ్ అనేది తొలిసారిగా కనపడడం అనేది అక్కడ జరిగిందండి. సో అది దాని యొక్క ఆన్సర్. నెక్స్ట్, ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం ఆంధ్ర మహాసభలు నిర్వహించాలని పిలుపునిచ్చిన తొలి వ్యక్తి ఎవరు? Who first gave the call to organise Andhra Mahasabhas for the creation of a separate Andhra state? So ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కావాలని దానికోసం సభలు ఏర్పాటు చేసుకుందాం, ఆంధ్ర మహాసభలు అని చెప్పి పిలుపునిచ్చిన మొదటి వ్యక్తి ఎవరు అంటే వేమవరపు రామదాస్ గారండి. సో ఆన్సర్ వచ్చేసరికి బి వేమవరపు రామదాస్. సో పంతొమ్మిది వందల పన్నెండు మే నెలలో వేమవరపు రామదాస్ అధ్యక్షతన నిడదవోలులో గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాల నాయకుల సమావేశం జరిగింది. ఒక విస్తృత సమావేశం ఏర్పాటు చేసి ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు గురించి చర్చించాలని ఈ ఈ సమావేశంలోనే చెట్టి నరసింహారావు గారు కూడా చూ సూచించారు. సో ఆంధ్ర విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయాలని, సైన్యంలో భారత సర్వీసుల్లో ఆంధ్రులకు అవకాశం కల్పించాలని కూడా ఇక్కడే తీర్మానించారు. ఈ భావనలకు దేశాభిమాని, భారతమాత, ఆంధ్ర పత్రిక, కృష్ణా పత్రిక కూడా మద్దతు పలికాయి. సో కాబట్టి దీని అంతటికీ కారణం వేమవరపు రామదాసు గారి అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఇది జరగడం జరిగిందండి. కాబట్టి దీని ఆన్సర్ వచ్చేసరికి వేమవరపు రామదాసు గారు. నెక్స్ట్, మొదటి అధికారిక ఆంధ్ర మహాసభ ఎప్పుడు ఎక్కడ జరిగింది? When and where was the first Andhra Mahasabha held? So మొదటి ఆంధ్ర మహాసభ ఎక్కడ జరిగిందంటే పంతొమ్మిది వందల పదమూడు బాపట్లలో జరిగిందండి. సో దాని ఆన్సర్ పంతొమ్మిది వందల పదమూడు బాపట్ల. సో మొదటి అధికారిక ఆంధ్ర మహాసభ పంతొమ్మిది వందల పదమూడులో బాపట్లలో నిర్వహించబడింది. ఇది ప్రస్ ఈ మహాసభకు బిఎన్ శర్మ గారు అధ్యక్షత వహించారు. ఈ సభలో తొలిసారిగా తెలుగు ప్రజల కోసం ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు చేయాలన్న డిమాండ్ ప్రాధాన్యతతో ఇక్కడ చర్చించబడింది. సో మొదటి ఆంధ్ర మహాసభ పంతొమ్మిది వందల పదమూడు బాపట్లలో నిర్వహించడం అనేది జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, పంతొమ్మిది వందల పదమూడులో జరిగిన ఆంధ్ర మహాసభలో వేమవరపు రామదాసు గారు ప్రవేశపెట్టిన ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించిన తీర్మానాన్ని అడ్డుకున్న వ్యక్తి ఎవరు? Who opposed the resolution of the formation of separate Andhra state proposed by Vemavarapu Ramadasu in the first Andhra Mahasabha held in nineteen thirty? So Vemavarapu Ramadasu గారు ప్రవేశపెట్టారంటండి ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర డిమాండ్ని. కాబట్టి దాన్ని అడ్డుకున్న వ్యక్తి ఎవరు అంటే ఆన్సర్ న్యాపతి సుబ్బారావు గారండి. న్యాపతి సుబ్బారావు గారు ఈ మొదటిసారి మొదటి ఆంధ్ర మహాసభలో ఈ తీర్మానం ప్రవేశపెట్టకుండా అడ్డుకున్నారు. దానికి కారణం ఏంటి అనేది ఒకసారి చూద్దాం. నెల్లూరు రాయలసీమకు మద్రాసు అనేది చాలా దగ్గరగా ఉండడం, ఆ ప్రాంతం వారు మద్రాసులోనే కొనసాగాలని అనుకోవడం వలన రాయలసీమ నెల్లూరు ప్రజల సమ్మతి పొందే వరకు, సో వీళ్ళు ఒప్పుకునేంత వరకు నెల్లూరు ప్రజలు అలాగే రాయలసీమ ప్రజలు ఒప్పుకునేంత వరకు వెయిట్ చేయాలని, వేరే ఆంధ్ర మహాసభలో ఆంధ్ర రాష్ట్ర తీర్మానం చేద్దామని న్యాపతి సుబ్బారావు గారు పేర్కొని దీనిని అడ్డుకోవడం జరిగిందండి. ఆంధ్ర సో ఆంధ్రప్రదేశ్ తెల రాయలసీమ అందరూ కలిసి, ఆంధ్ర ప్రజలు రాయలసీమ ప్రజలు కలిసి నిర్మాణ నిర్ణయం తీసుకోవాలనే ఉద్దేశంతో న్యాపతి సుబ్బారావు గారు దీన్ని అడ్డుకోవడం జరిగింది. న్యాపతి సుబ్బారావు గారిని ఆంధ్ర భీష్మ అని పిలుస్తారు. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర తీర్మానానికి రాయలసీమ ప్రాంత ప్రజల సమ్మతి పొందేందుకు ఎవరి నేతృత్వంలో కమిటీ ఏర్పాటు చేయబడింది? Who was appointed to lead the committee formed to obtain the consist consent of the Rayalaseema people for the separate Andhra state resolution? So Rayalaseema ప్రజలు కొంత వ్యతిరేకతను కలిగి ఉన్నారని ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కొరకు, సో వాళ్ళను ఒప్పించి వాళ్ళ సమ్మతిని కూడా పొందేందుకు ఏర్పాటు చేయబడ్డ కమిటీకి అధ్యక్షత వహించింది కొండా వెంకటప్పయ్య గారండి. సో ఆన్సర్ దీనికి సి, కొండా వెంకటప్పయ్య గారు. Next question. So ఈ సందర్భంగానే కొండా వెంకటప్పయ్య గారు రాయలసీమకు చెందిన కొన్ని ప్రత్యేక అంశాలను వివరిస్తూ ఆంధ్రోద్యం ఆంధ్రోద్యయం సారీ ఆంధ్రోద్యమం సారీ అండి ఆంధ్రోద్యమం అనే గ్రంథాన్ని ప్రచురించాడు ఈయన. సో ఈ ఈ గ్రంథం పేరు కూడా చూసుకోండి, రాసిన అతను కొండా వెంకటప్పయ్య. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుపై తీర్మానం మొదటిసారిగా ఏ ఆంధ్ర మహాసభలో చేయబడింది? So in which Andhra Mahasabha was the resolution for the separate Andhra state passed for the first time? So ఇందాక మొదటి ఆంధ్ర మహాసభలో అయితే న్యాపతి సుబ్బారావు గారు అడ్డుకున్నారని చూసామండి. అయితే ఏ మహాసభలో ఈ తీర్మానం ప్రవేశపెట్టబడింది అని ఇక్కడ క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. ఆన్సర్ వచ్చేసరికి రెండవ ఆంధ్ర మహాసభలో ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర తీర్మానాన్ని ప్రవేశపెట్టడం అనేది జరిగింది. సో మొదటిసారిగా ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు సంబంధించిన తీర్మానం చేయబడిన ఆంధ్ర మహాసభ రెండవ ఆంధ్ర మహాసభ పంతొమ్మిది వందల పద్నాలుగులో విజయవాడలో జరిగిందండి. ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగింది అనేది కూడా మనకి ఇంపార్టెంటే. దీని అధ్యక్షుడిగా న్యాపతి సుబ్బారావు గారు ఉన్నారు. ఇక్కడ తీర్మానాన్ని ప్రవేశపెట్టిన వ్యక్తి పేరు మందా సూర్యనారాయణరావు గారు ప్రత్యేక ఆంధ్ర తీర్మానాన్ని ప్రవేశపెట్టడం అనేది జరిగింది. నెక్స్ట్, పంతొమ్మిది వందల పదిహేనులో విశాఖపట్నంలో జరిగిన మూడవ ఆంధ్ర మహాసభకు ఎవరు అధ్యక్షత వహించారు? Who presided over the third Andhra Mahasabha held in nineteen fifteen at Visakhapatnam? So దీని ఆన్సర్ వచ్చేసరికి పొనగళ్ళ రాజా గారండి. పానగళ్ళ రాజా గారు దీనికి అధ్యక్షత వహించడం జరిగింది మూడవ ఆంధ్ర మహాసభకు. మనకి చాలా ఆంధ్ర మహాసభలు జరిగాయి. మనం కేవలం మెయిన్గా మొదటి ఒక ఐదు, అలాగే ఈ స్వర్ణోత్సవాల సారీ ఈ ఇరవై ఐదు సంవత్సరాలు జరిగిన తర్వాత ఇరవై ఐదు సంవత్సరాలకి ఒక సభ నిర్వహించారండి. దాని వివరాలు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది, అన్నీ గుర్తుపెట్టుకోకర్లేదు. ఇక్కడ మీకు ఇవ్వడం జరిగింది. ఇందులో అన్నీ చదవేయాలా, అన్నీ గుర్తుపెట్టుకోవాలంటే అవసరం లేదండి. మొదటి ఐదు బాగా గుర్తుపెట్టుకోవాలి, ఎక్కడ జరిగినాయి, ఎవరు అధ్యక్షత వహించారు అనేది. అలాగే ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా సిల్వర్ జూబిలీ సభ ఒకటి జరిగిందండి. దానికి సంబంధించి అక్కడ ఎవరు అధ్యక్షత వహించారు ఏంటి అనేది కూడా గుర్తుపెట్టుకుంటే మనకి చాలు. సో ఇక్కడ చూసుకోండి ఒకసారి. మనం ఇప్పుడు ఆల్రెడీ మూడు చూసాం. మూడోది పానగల్ల రాజా గారని, నాలుగోది కాకినాడలో జరిగిందండి పంతొమ్మిది వందల పదహారులో మోచర్ల రామచంద్రరావు గారు. నెక్స్ట్ పంతొమ్మిది వందల పదిహేడు నెల్లూరులో జరిగిందండి కొంటా వెంకటప్పయ్య గారు. సో అవి బాగా గుర్తుపెట్టుకోండి, మనకి మ్యాక్సిమం సరిపోతుంది. ఎవరి నాయకత్వంలో ఇరవై ఒక్క మంది ఆంధ్రులు మద్రాసులో చేమ్స్ఫర్డ్, చలమ్స్ఫర్డ్ అని పడిందండి, చేమ్స్ఫర్డ్ను కలిసి తెలుగు జిల్లాలతో ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటును ఏర్పాటుకు ఒక విజ్ఞప్తి చేశారు. Under whose leadership did twenty one Andhras met Lord Chelmsford in Madras and request the formation of separate Andhra state with Telugu speaking districts? So ఎవరు అధ్యక్షతన వెళ్ళారంటే న్యాపతి సుబ్బారావు గారి అధ్యక్షతన ఇరవై ఒక్క మంది ఆంధ్రులు ఈ చేమ్స్ఫర్డ్ను కలిసి తెలుగు జిల్లాలతో, తెలుగు మాట్లాడే వారి జిల్లాలతో కూడిన ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలని ఒక విజ్ఞాపన పత్రాన్ని విజ్ఞాపన పత్రాన్ని ఇవ్వడం అనేది జరిగిందండి. Next, Andhra Pradesh Congress committee Andhra P C C ఏ సంవత్సరంలో ఏర్పాటైంది? In which year was the Andhra Pradesh Congress Committee formed? So Andhra Pradesh Congress committee ఏ సంవత్సరంలో ఏర్పాటైంది అంటే పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ఏర్పాటు అవడం అనేది జరిగిందండి. సో దీని యొక్క మొదటి అధ్యక్షుడిగా న్యాపతి సుబ్బారావు గారు, మొదటి కార్యదర్శిగా కొండా వెంకటప్పయ్య గారు పనిచేయడం అనేది జరిగింది. నెక్స్ట్, పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నంద్యాల ఆంధ్ర మహాసభలో దత్త మండలాలకు రాయలసీమ అని పేరు ప్రతిపాదించిన వారు ఎవరు? Who coined the name Rayalaseema for the for the then called ceded districts during the nineteen twenty eight Andhra Mahasabha at Nandyal? So ఇక్కడ ఎవరు ఈ సీడెడ్ డిస్ట్రిక్ట్స్, ఈ దత్త మండలాలకి రాయలసీమ అని పేరు పెట్టాలి అని నిర్ణయించారు అంటే మనకి గాడిచెర్ల హరిసర్వోత్తమరావు గారండి. కాకపోతే ఏ సభలో అంటే పంతొమ్మిది వందల ఇరవై ఐదులో జరిగిన ఆంధ్ర మహాసభ నంద్యాలలో జరిగిందండి. ఆ సభలో ఈ పేరుని ఈయన ప్రతిపాదించడం జరిగింది. నెక్స్ట్, ఆంధ్ర మహాసభ రజతోత్సవం ఎప్పుడు ఎక్కడ జరిగింది? సిల్వర్ జూబ్లీ సమావేశాలు ఎక్కడ జరిగాయి, ఏ సంవత్సరంలో జరిగాయి? When and where was the silver jubilee of Andhra Mahasabha held? So Andhra Mahasabha ఎప్పుడు సిల్వర్ జూబ్లీ జరుపుకుంది అంటే ఆన్సర్ వచ్చేసరికి పంతొమ్మిది వందల ముప్పై ఏడు విజయవాడలోనండి. ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మనకి విజయవాడలో పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఈ సిల్వర్ జూబ్లీ సమావేశం అనేది నిర్వహించడం జరిగింది. దీనికి అయ్యదేవర కాళేశ్వరరావు గారు నాయకత్వం వహించగా కడప కోటిరెడ్డి గారు అధ్యక్షత వహించారు. సో నాయకత్వం ఎవరు వహించారు, ఎవరు అధ్యక్షత వహించారో కూడా చూసుకోండి, ఇరవై ఐదో సమావేశం కాబట్టి. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఉద్యమాన్ని బ్రాహ్మణుల ఉద్యమంగా ప్రచారం చేసిన వ్యక్తి ఎవరు? Who propagated that the Andhra state movement was a Brahmin movement? So తప్పుదారి పట్టించారంటండి. ఇక్కడ ఇది ఒక బ్రాహ్మిన్ మూమెంట్ అని చెప్పి తప్పుదారి పట్టించిన వ్యక్తి ఎవరు అంటే గుత్తి కేశవ పిల్లై గారు. ఈయన మన ఆంధ్ర ఉద్యమాన్ని ఇది ఒక బ్రాహ్మణుల ఉద్యమం అని చెప్పి తప్పుదారి పట్టించడం అనేది జరిగింది. ఆంధ్రుల కొరకు ప్రత్యేక విశ్వవిద్యాలయం ఉండాలని మద్రాస్ విశ్వవిద్యాలయంలో తీర్మానం చేసిన వ్యక్తి ఎవరు? Who proposed in Madras University that there should be a separate university for Andhras? So ఆంధ్రుల కొరకు ఆంధ్రులకు సెపరేట్గా మనకి ఒక యూనివర్సిటీ ఉండాలని మద్రాస్ విశ్వవిద్యాలయంలో తీర్మానం చేసిన వ్యక్తి రఘుపతి వెంకటరత్నం నాయుడు గారండి. సో దాని ఆన్సర్ వచ్చేసరికి బి. ఈయన పంతొమ్మిది వందల పంతొమ్మిది ఇరవై రెండు మధ్యకాలంలో మద్రాస్ వైస్ ఛాన్సలర్గా మనకి రఘుపతి వెంకటరత్నం నాయుడు గారు పనిచేస్తున్న సందర్భంలోనే ఆ కాలంలోనే ఆంధ్రులకు సెపరేట్గా విశ్వవిద్యాలయం ఉండాలని చెప్పి అదే మద్రాస్ విశ్వవిద్యాలయంలో ఈయన ఒక తీర్మానాన్ని చేయడం అనేది జరిగింది. పంతొమ్మిది వందల ఇరవై ఆరు ఏప్రిల్ ఇరవై ఆరున ఆంధ్ర విశ్వవిద్యాలయం తొలిసారిగా ఎక్కడ ప్రారంభించబడింది? Where was Andhra University initially established on April twenty six nineteen twenty six? So year date గుర్తుపెట్టుకోండి. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో మనకి ఆంధ్ర యూనివర్సిటీ అనేది ఏర్పాటు చేయబడి చేయబడడం జరిగింది. కాకపోతే ఏ ప్రాంతంలో అని ఇక్కడ అడగడం జరిగింది. సో విజయవాడ అండి. విజయవాడలో ఏర్పాటు విజయవాడలో ఏర్పాటు చేయబడింది. తర్వాత అది విశాఖపట్నంలోకి మార్చబడింది. సో పంతొమ్మిది వందల ఇరవై ఆరు ఏప్రిల్ ఇరవై ఆరున వి మొదటిసారిగా విజయవాడలో తాత్కాలిక భవనంలో దీన్ని ప్రారంభించారు. తర్వాత పంతొమ్మిది వందల ముప్పై నాటికి దీన్ని విశాఖపట్నానికి తరలించడం అనేది జరిగింది. ఇప్పుడు ఇక్కడే అది శాశ్వతంగా కొనసాగుతూ ఉంది. నెక్స్ట్, ఆంధ్ర విశ్వవిద్యాలయానికి మొట్టమొదటి వైస్ ఛాన్సలర్గా ఎవరు పనిచేశారు? Who served as the first vice chancellor of Andhra University? So Andhra యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా పనిచేసిన వ్యక్తి సిఆర్ రెడ్డి గారండి. కట్టమంచి రామలింగారెడ్డి గారు మనకి. సో ఇక్కడ మరొక ఆప్షన్లో సిఆర్ రెడ్డి అని పడిందండి. ఆయన ఈయన ఒకటే, కట్టమంచి రామలింగారెడ్డి గారు. సో ఈయన మనకి మొట్టమొదటి వైస్ ఛాన్సలర్గా పనిచేయడం అనేది జరిగింది.
సో ఈయన రాసిన ప్రముఖ పుస్తకం పేరు ముసలమ్మ మరణం అండి. పుస్తకం కూడా గుర్తుపెట్టుకోండి. ముసలమ్మ మరణం అనే ప్రఖ్యాత పుస్తకాన్ని రచించింది ఎవరు అంటే సిఆర్ రెడ్డి, కట్టమంచి రామలింగారెడ్డి గారు. మొట్టమొదటి రాయలసీమ మహాసభ పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ఎక్కడ జరిగింది? Where was the first Rayalaseema Mahasabha held in nineteen thirty four? So answer వచ్చేసరికి మద్రాసులో జరిగిందండి. మద్రాసులో ఈ మొట్టమొదటి రాయలసీమ మహాసభ పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో జరిగింది. దీనికి అధ్యక్షత వహించిన వ్యక్తి నెమలి పట్టాభి రామారావు గారు. ఈ సమావేశంలో ఈ తిరుపతిలో ఒక విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయాలని, రాయలసీమ ప్రాంతాన్ని ఆంధ్ర విశ్వవిద్యాలయ పరిధిలోంచి తొలగించాలని ఇక్కడ తీర్మానం చేయడం జరిగింది. సో అంటే అప్పటికే ఆంధ్ర రాయలసీమ మధ్య విభేదాలు అనేవి మొదలయ్యాయండి. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో రాయలసీమ ప్రాంతాన్ని చేర్చకూడదని, రాయలసీమకు సెపరేట్గా విస్ తిరుపతిలో ఒక విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయాలని ఇక్కడ రాయలసీమ మహాసభ అనేది పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో జరగడం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో కడపలో రెండవ రాయలసీమ మహాసభ టిఎన్ రామకృష్ణారెడ్డి గారి అధ్యక్షతన జరిగిందండి. ఇది గ్రూప్ టూ బిట్ అండి. ఇది గ్రూప్ టూలో అడగడం జరిగింది. ఇది రెండవ రాయలసీమ మహాసభ ఎవరి అధ్యక్షతన జరిగింది అని టిఎన్ రామకృష్ణారెడ్డి గారి అధ్యక్షతన పంతొమ్మిది వందల ముప్పై ఐదులో కడపలో ఇది జరిగింది. ఈ సభలో ఆ ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటును వ్యతిరేకించాలని తీర్మానం చేశారు. సో మనం ఒప్పుకోకూడదు ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకి అని చెప్పి ఇక్కడ తీర్మానం చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్ర మరియు రాయలసీమ నాయకుల మధ్య శ్రీబాగ్ ఒప్పందం ఏ తేదీన జరిగింది? చాలా ఇంపార్టెంట్ బిట్ అండి. శ్రీబాగ్ ఒడంబడిక, శ్రీబాగ్ ఒప్పందం ఏ తేదీన జరిగింది? On which date was the Sribagh Pact signed between Andhra and Rayalaseema leaders? So answer వచ్చేసరికి పంతొమ్మిది వందల ముప్పై ఏడు నవంబర్ పదహారున మనకి శ్రీబాగ్ ఒడంబడిక అనేది జరిగిందండి. సో పంతొమ్మిది వందల ముప్పై ఏడులో జరిగిన ఎన్నికల్లో మొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ మద్రాసులో అధికారంలోకి వచ్చింది. రాజగోపాలాచారి నేతృత్వంలో మద్రాసులో ప్రభుత్వం ఏర్పాటైంది. ఈ రాజాజీ గారు అంటే రాజగోపాలాచారి గారికి రాజాజీ గారి పేరు. కోస్తా ఆంధ్రాకి కోస్తా ఆంధ్రాకి చెందిన వారిని మాత్రమే మంత్రులుగా తీసుకున్నారండి. టంగుటూరి ప్రకాశం గారికి రెవెన్యూ మంత్రిగా, బెజవాడ గోపాలరెడ్డి గారిని స్థానిక పాలనా మంత్రిగా, వివి గిరి గారిని కార్మిక శాఖ మంత్రిగా ఈయన నియమించబడడం జరిగింది. రాయలసీమ ప్రాంతం వారికి ఇక్కడ ఈయన అన్యాయం చేయడం జరిగిందండి. సో కేవలం ఆంధ్రులకు మాత్రమే, ఆంధ్ర ప్రాంతానికి చెందిన వారిని మాత్రమే మంత్రులుగా తీసుకోవడాన్ని రాయలసీమ నాయకులు ఖండిస్తూ ప్రత్యేక రాయలసీమ రాష్ట్ర డిమాండ్ని తీవ్రతరం చేశారు. దీంతో ఆంధ్ర రాయలసీమ నాయకుల మధ్య విభేదాలు బాగా పెరిగాయి. అందువల్ల రాయలసీమ ఆంధ్ర ప్రాంతాల నాయకుల మధ్య సయోధ్య కుదర్చడం కోసమే జరిగిన ఒప్పందమే శ్రీబాగ్ ఒప్పందం. సో ఈ ఒప్పందం వాళ్ళ మధ్య ఉన్న విభేదాలను తొలగించడం కోసం జరిగిందండి. మద్రాసులోని కాశీనాథుని నాగేశ్వరరావు గారి నివాస గృహమైన శ్రీబాగ్లో ఈ ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందంలో పాల్గొన్న ఆంధ్రులు ఎవరు, అలాగే రాయలసీమ నాయకులు ఎవరు అనేది మనకి చాలా ఇంపార్టెంట్.
సో ఆంధ్రులు కొండా వెంకటప్పయ్య, పట్టాభి సీతారామయ్య, దేశరాజు హనుమంతరావు గారు మనకు ఆంధ్రుల తరపున పాల్గొంటే, రాయలసీమ నాయకుల తరపున కడప కో కడప కోటిరెడ్డి గారు, సీతారామిరెడ్డి, సుబ్బరామిరెడ్డి గారు, రామకృష్ణారెడ్డి గారు, వరదాచారి గారు వీళ్ళందరూ పాల్గొనడం జరిగిందండి. ఇందులో లేనివారు ఎవరు అనే బిట్ అడుగుతారు. పాల్గొన్న ఆంధ్రుల్లో లేనివారు ఎవరని కానీ, పాల్గొన్న రాయలసీమ నాయకుల్లో లేనివారు ఎవరని కానీ ప్రశ్న అడగడానికి అవకాశం ఉంది. ఆంధ్ర మరియు రాయలసీమ నాయకుల మధ్య జరిగిన శ్రీబాగ్ ఒప్పందంలో లేని అంశం ఏంటి? So which of the following was not a provision of the Sribagh Pact signed between Andhra and Rayalaseema leaders? So అనంతపురంలో ఒక విశ్వవిద్యాలయాన్ని విశ్వవిద్యాలయ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని, ఆంధ్ర యూనివర్సిటీ యొక్క కనీసం బోర్డు, దాని యొక్క ఒక బోర్డు అయినా అక్కడ ఏర్పాటు చేయాలని, లే రాయలసీమలోని సాగునీటి ప్రాజెక్టులకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని. సో ఈ పాయింట్ ఉందండి. విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయాలన్న పాయింట్ ఉంది. మొదటి పది సంవత్సరాలు రాయలసీమకి సాగునీటి ప్రాజెక్టులకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని, పారిశ్రామికంగా అభివృద్ధి కోసం రాయలసీమకు ప్రత్యేక ఆర్థిక ప్యాకేజీలు కేటాయించాలని. సో ఈ పాయింట్ లేదండి. ప్రత్యేక ఆర్థిక ప్యాకేజీల గురించి, ఆర్థిక అభివృద్ధి గురించి అప్పుడు మాట్లాడడం అనేది జరగలేదు. కేవలం ఈ హైకోర్టు గురించి, క్యాపిటల్ గురించి, వీటి గురించి మాత్రమే అక్కడ డిస్కషన్ జరిగిందండి. The capital and high court should be in different regions, రెండు వేరువేరు ప్రాంతాల్లో ఉండాలని, రెండింటిలో ఒకటి ఖచ్చితంగా రాయలసీమ ప్రాంతానికి చెందాలని, రాయలసీమ వారు వాటిని ఎన్నుకునే అవకాశం కల్పించాలని చెప్పి ఈ శ్రీబాగ్ ఒప్పందంలో అంశాలండి ఇవన్నీ. కాబట్టి దీని ఆన్సర్ వచ్చేసరికి సి. ఇక్కడ ఎటువంటి పారిశ్రామిక అభివృద్ధికి ప్యాకేజీలు లాంటివి ఏమి డిస్కషన్లు అయితే లేవు. శ్రీబాగ్ ఒప్పందం ప్రధానంగా విద్య, సాగునీటి అభివృద్ధి మరియు రాజధాని హైకోర్టు స్థానం వంటి పరిపాలనా వికేంద్రీకరణ అంశాలపై దృష్టి సారించింది తప్ప పారిశ్రామిక అభివృద్ధికి ప్రత్యేక ఆర్థిక ప్యాకేజీల గురించి ఈ ఒప్పందంలో ఎక్కడా స్పష్టంగా పేర్కొనలేదు. సో అది దాని యొక్క ఆన్సర్ అండి. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర తీర్మానాన్ని కేంద్రానికి పంపినప్పుడు కేంద్రం దాన్ని తిరస్కరించడంతో మద్రాస్ శాసనసభ స్పీకర్ పదవికి రాజీనామా చేసిన నాయకుడు ఎవరు? Who resigned from the post of the speaker of Madras Legislative Assembly in protest after the central government rejected the Andhra state resolution? So ఇక్కడ మద్రాసు నుంచి మద్రాసులో తీర్మానం చేసి కేంద్రానికి పంపారండి. కేంద్రం పంపినా కేంద్రం తిరస్కరించడంతో బలుసు సాంబమూర్తి గారు అప్పటికి స్పీకర్గా పనిచేస్తున్న వ్యక్తి తన స్పీకర్ పదవికి రాజీనామా చేయడం జరిగింది. సో పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో రాజగోపాలాచారి గారి సూచన మేరకు కొండా వెంప వెంకటప్పయ్య గారు మద్రాసు రాష్ట్రం నుండి నాలుగు కొత్త రాష్ట్రాలు ఏర్పాటు చేయాలనే తీర్మానాన్ని మద్రాసు శాసనసభలో ప్రవేశపెట్టారు. ఇక్కడ ఇది ఆమోదించబడి కేంద్రానికి పంపబడింది. కానీ కేంద్రం దాన్ని తిరస్కరించింది. దీంతో మద్రాస్ శాసనసభ స్పీకర్ అయిన బలుసు సాంబమూర్తి గారు తన స్పీకర్ పదవికి రాజీనామా చేశారు.
పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో భాషా ప్రాతిపదికన రాష్ట్రాల ఏర్పాటు అంశాన్ని పరిశీలించేందుకు ఏర్పాటైన కమిటీకి అధ్యక్షత వహించింది ఎవరు? Who headed the committee appointed in nineteen forty eight to examine the formation of the states on the linguistic basis? So ఎప్పుడైతే ఇలా రాజీనామా చేశారో బలుసు సాంబమూర్తి గారు, సో దీని గురించి తెలుసుకున్న నెహ్రూ గారు అసలు ఈ భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకి సంబంధించి సాధ్యాసాధ్యాలను పరిశీలించమని ఏర్పాటు చేసిన కమిటీకి అధ్యక్షత వహించింది ఎవరు అంటే ఎస్కే దార్ అండి. ఎస్కే దార్ కమిటీ మనకి ఈ భాషా ప్రయుక్త రాష్ట్రాల గురించి ఏర్పాటు గురించి ఏర్పాటు చేయబడ్డ మొదటి కమిటీ ఎస్కే దార్. దీంట్లో సమితిలో ఇంకా ఇద్దరు సభ్యు ముగ్గురు సభ్యులు ఉన్నారండి. బీసీ బాంజాల్ గారు, లాల్ జగత్ నారాయణ మరియు పన్నాలాల్ అనేవారు సభ్యులతో కూడిన ఈ కమిటీ ఆంధ్ర ప్రాంతం, రాయలసీమ ప్రాంతం అంతా పర్యటించినప్పుడు తార్ కమిటీ అనంతపురంకి వచ్చినప్పుడు నీలం సంజీవ్ రెడ్డి గారు ఒక మరొక ఇరవై మంది రాయలసీమ ఎమ్మెల్యేలతో కలిసి భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటును వాయిదా వేయాలని వినతిపత్రం సమర్పించారు. సో రాయలసీమ ప్రాంతం నుంచి వ్యతిరేకత రావడంతో ఎస్కే తార్ కమిటీ ఈ ఏర్పాటును తిరస్కరించిందండి. భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుకి ఇది సరైన సమయం కాదని చెప్పి చెప్పడం జరిగింది ఎస్కే తార్. దీని తర్వాత మరొక కమిటీ ఏర్పాటు చేయడం జరిగిందండి పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో జేవీపీ కమిటీ. జవహర్లాల్ నెహ్రూ, వల్లభాయ్ పటేల్, పట్టాభి సీతారామయ్య ముగ్గురు అధ్యక్షతన జేవీపీ కమిటీ ఏర్పాటైంది. ఇది కూడా కొన్ని సంవత్సరాల పాటు వాయిదా వేయాలని, ప్రత్యేక రాష్ట్రాలు భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటును మరి కొన్నాళ్ళ పాటు వాయిదా వేయాలని జేవీపీ కమిటీ కూడా పేర్కొనడం జరిగింది. నెక్స్ట్ పంతొమ్మిది వందల యాభై ఆంధ్ర మద్రాస్ విభజన నేపథ్యంలో ఏర్పడిన పార్టీషన్ కమిటీకి ఎవరు అధ్యక్షత వహించారు? సో మరొక కమిటీ ఏర్పాటైందంటే partition committee. Who headed the partition committee formed in nineteen fifty to oversee the division of Andhra from the Madras state? So ఈ ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర ప్రాంతం మద్రాసు నుంచి విడిపోవడానికి అవకాశాలు పరిశీలించమని మరొక కమిటీ పార్టీషన్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అధ్యక్షత వహించింది ఎవరు అంటే కుమారస్వామి రాజా గారండి, పిఎస్ కుమారస్వామి రాజా గారు. టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఈ అంటే ఇక్కడ ఇందులో సభ్యులండి, ఈ రాజా గారి కమిటీలో సభ్యులు ఉన్నారు, సభ్యులుగా ఉన్నారు ఎవరు? టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఆంధ్రులు ఎట్టి పరిస్థితులను మద్రాసుని విడిచిపెట్టరని, మద్రాసుని విడిచిపెట్టడం ఆంధ్రులకు ఇష్టం లేదని ఇక్కడ మా పంతులు గారు మద్రాసుని విడిచిపెట్టడానికి అంగీకరించేది లేదు అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఏదో స్పెల్లింగ్ మిస్టేక్ అండి. హైకోర్టు కానీ లేదా ఆంధ్ర రాజధాని కానీ ఏదో ఒకటి ఏర్పాటు చేయాలని ఆయన పట్టుబట్టారు. సో హైకోర్టు కానీ లేదా మద్రాసులో ఆంధ్ర రాజధాని కానీ రెండిట్లో ఏదో ఒకటి, సో రెండిట్లో ఏదో ఒకటి మద్రాసులో ఉండాలని నేను పట్టుబెట్టారండి. ఆంధ్రులకు సంబంధించిన హైకోర్టు కానీ లేదా ఆంధ్రుల రాజధాని కానీ కంపల్సరీ రెండిట్లో ఏదో ఒకటి మద్రాసులో ఉండాలని ఆయన పట్టుబట్టారు. కానీ దీనికి భక్తవత్సలం అని మరొక సభ్యుడు పూర్తిగా వ్యతిరేకించడం వ్యతిరేకించడంతో టంగుటూరి ప్రకాశం గారు పార్టీషన్ కమిటీకి రాజీనామా చేశారు.
సో పార్టీషన్ కమిటీలోని సభ్యుల మధ్య ఉన్న విభేదాలను గుర్తించిన నెహ్రూ గారు పార్టీషన్ కమిటీని రద్దు చేయడం అనేది జరిగింది. సో ఈ కారణం చేత ఎన్జి రంగా గారు మరియు టంగుటూరి ప్రకాశం పంతులు గారు కాంగ్రెస్ని విడిచి Kisan Mazdoor United Democratic Front అనే కొత్త పార్టీని ఏర్పాటు చేశారు. సో ఎవరెవరు? ఎన్జి రంగా గారు, టంగుటూరి ప్రకాశం పంతులు గారు కాంగ్రెస్ని విడిచిపెట్టి Kisan Mazdoor United Democratic Front అనే దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అది పార్టీషన్ కమిటీ. నెక్స్ట్, ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు మొదటిసారిగా నిరాహార దీక్ష చేసిన వ్యక్తి ఎవరు? Who was the first person to undertake a hunger strike demanding the formation of the separate Andhra state? So దీని ఆన్సర్ వచ్చేసరికి స్వామి సీతారాం రా సీతారాం గారండి. చాలామంది పొట్టి శ్రీరాములు గారని పెట్టేస్తారు, కానీ మొదటి వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు కాదండి, స్వామి సీతారాం గారు. పంతొమ్మిది వందల యాభై ఒకటి ఆగస్టు పదిహేనున గొల్లపూడి సీతారామ శాస్త్రి, ఈయననే స్వామి సీతారాం అని పిలుస్తాం, గుంటూరులో నిరాహార దీక్ష చేపట్టారు. నెహ్రూ గారి సూచన మేరకు ఆచార్య వినోబా భావే గారు స్వామి సీతారాములు గారిని కలుసుకుని నిరాహార దీక్షను విరమింపజేశారు. ముప్పై ఐదు రోజుల పాటు నిరాహార దీక్ష చేసిన అనంతరం ఈయన దీక్షను విరమించడం అనేది జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, పొట్టి శ్రీరాములు గారు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం చేపట్టిన ఆమరణ నిరాహార దీక్షను ఎవరి ఇంట్లో ప్రారంభించారు? Potti Sriramulu began his fast unto death for a separate Andhra state in the house of. So ఎవరి ఇంట్లో ఆమరణ నిరాహార దీక్షకు పొట్టి శ్రీరాములు గారు దిగారు అంటే ఆన్సర్ బలుసు సాంబమూర్తి గారి ఇంట్లో ఈయన ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించడం జరిగిందండి. సో పొట్టి శ్రీరాములు గారు పంతొమ్మిది వందల యాభై రెండు ఆగస్టు పంతొమ్మిదిన, డేట్ గుర్తుపెట్టుకోండి, బలుసు సాంబమూర్తి గారి ఇంట్లో, ఆయన పేరు కూడా గుర్తుపెట్టుకోండి, ఆమరణ నిరాహార దీక్షకు దిగారు. సుమారు యాభై ఎనిమిది రోజుల పాటు నిరాహార దీక్ష చేసిన అనంతరం డిసెంబర్ పదిహేనున పొట్టి శ్రీరాములు గారు మరణించడం జరిగింది. దీంతో ఆంధ్రాలో అల్లర్లు జరిగాయి. తెన్నేటి విశ్వనాథం విశ్వనాథం గారు, సీతారామయ్య గారు తమ శాసనసభ, శాసన మండలి అండి, ఒకళ్ళ సభకు సంబంధించిన వాళ్ళు, ఒకళ్ళ మండలికి సంబంధించిన వారు, ఇద్దరు కూడా తమ సభ్యత్వాలకి రాజీనామాలు చేయడం జరిగింది. సో ఇవన్నీ తెలుసుకున్న నెహ్రూ గారు డిసెంబర్ పంతొమ్మిదిన వివాదాస్పదం కాని ప్రాంతాలతో, సో ఇక్కడ మద్రాసుని ఇవ్వరని ఇక్కడ నిర్మోహమాటంగా ఇండైరెక్ట్గా కూడా చెప్పడం జరిగింది. వివాదాస్పదం కాని ప్రాంతాలతో ఆంధ్ర రాష్ట్రం అవతరిస్తుందని చెప్పి నెహ్రూ గారు ప్రకటించడం జరిగింది డిసెంబర్ పంతొమ్మిదిన. ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుతో కలిగే ప్రాంతీయ సమస్యలను అధ్యయనం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఏ కమిటీని నియమించింది? Which committee was appointed by the central government to examine the regional disparities after the formation of Andhra Pradesh? So Andhra Pradesh విడిపోయిన తర్వాత, సరే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కాదు, అప్పటికి ఆంధ్రప్రదేశ్ లేదు, ఆంధ్ర ప్రాంతం విడిపోయిన తర్వాత వచ్చే ఇబ్బందులు ఏంటి, సమస్యలు ఏంటి, సో వీటిని అధ్యయనం చేయడం కోసం ఏర్పాటు చేయబడ్డ కమిటీ ఏంటంటే వాంచూ కమిటీ అండి. So answer C, Wanchoo committee దీని మీద ఏర్పాటు అవ్వడం అనేది జరిగింది.
సో పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటిన ఏర్పడిన ఆంధ్ర రాష్ట్రం యొక్క రాజధాని ఏది? సో చివరిగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు అయిందండి పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటిని. What was the capital of Andhra state that was formed on October one nineteen fifty three? So ఆంధ్రలో మొదటి రాజధాని మనందరికీ తెలిసిందే కర్నూలు అండి. కర్నూలులో మనకి రాజధానిగా, కర్నూలు రాజధానిగా ఆంధ్ర రాష్ట్రం పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటిన ఏర్పాటు అవడం అనేది జరిగింది. స్వాతంత్రం అనంతరం మొట్టమొదటిగా ఏర్పడ్డ భాషా ప్రయుక్త రాష్ట్రంగా మన ఆంధ్ర ఆంధ్ర ప్రాంతం అనేది అవతరించడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై నాలుగు జూలై నాలుగున ఆంధ్ర హైకోర్టు గుంటూరులో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఆంధ్ర హైకోర్టు మొదటిసారిగా ఎక్కడ, ఏ ప్రాంతంలో ఏర్పాటు అయిందంటే గుంటూరులో ఏర్పాటు అయింది. దీని యొక్క మొదటి ప్రధాన న్యాయమూర్తి కోకా సుబ్బారావు గారు. అలాగే ఆంధ్ర రాష్ట్ర మొదటి గవర్నర్ చందూలాల్ మాధవ త్రివేది గారు. ఆంధ్ర రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు గారు. సో ఇది ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటుకు సంబంధించిందండి. మనం నెక్స్ట్ వీడియోలో ఆంధ్ర రాష్ట్రం నుంచి విశాలాంధ్ర ఉద్యమం, ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు, తర్వాత ప్రత్యేక తెలంగాణ ఏర్పాటు, ఆంధ్రప్రదేశ్ విభజన, వీటి మీద ఇంకొక వీడియో చేసుకుందామండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరూ లైక్ చేయండి.